శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారు ఏ ఉద్యోగంలో స్థిరపడితే వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది, ఏ సంవత్సరం నుంచి వీళ్ళ అభివృద్ధి ప్రారంభమవుతుంది, వీళ్ళ జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఏ నియమాలు పాటించాలి, ఏ రత్నాన్ని ధరించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ధనుస్సు రాశి ఇది సహజ రాశి చక్రంలో మేషం నుంచి లెక్కెట్టుకుంటే ఇది 9వ రాశి కాబట్టి ఇది భాగ్యరాశి. ఒక విధంగా ఇది అదృష్టకరమైనటువంటి రాశి. సో 9వ స్థానం ఏం చెప్తుందంటే ఆధ్యాత్మిక విద్య, ఉపాధ్యాయుడు, తండ్రి, గురువు, ఇవన్నీ కూడా 9వ స్థానం బట్టి చెప్తూ ఉంటాం. అయితే వీళ్ళు ఎక్కువగా ఈ రాశికి గురువు అధిపతి అవడం వల్ల 10 మందిని మంచి మార్గంలో పెట్టే వృత్తిలో స్థిరపడుతూ ఉంటారు. అలాగే స్వాతంత్రం కోసం పోరాడే వ్యక్తులు, అంటే వీళ్ళు స్వతంత్ర జీవులు, అంటే అగ్నితత్వ రాశి అవడం వల్ల వీళ్ళు స్వతంత్రంగా స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవడం, స్వతంత్రంగా వ్యవహరించడం, వీళ్ళ అనుకున్నదే నిజం అనుకోవడం జరుగుతూ ఉంటుంది. దేన్నైనా నమ్మితే చాలా గుడ్డిగా నమ్ముతారు, దాన్నే నిజం అనుకుంటారు, వాళ్ళనే నమ్ముతూ ఉంటారు. సో ఈ విధంగా ఈ రాశివారు ఒక విధంగా చాలా పట్టుదలతో జీవితంలో పైకి వస్తారు. వీళ్ళకి నెంబర్ 1గా ఉపాధ్యాయ వృత్తి బాగా కలిసి వస్తుందన్నమాట. అది లెక్చరర్ దగ్గర నుంచి ప్రొఫెసర్ దగ్గర నుంచి ఏ రంగంలో అయినా సరే ఉపాధ్యాయ వృత్తి. దాని తర్వాత ఏంటంటే మామూలుగా స్థాయిలో మనం గ్రామీణ ప్రాంతాల్లో ఆలోచిస్తే ఒక మత ప్రబోధకుడు, అంటే పాస్టర్ అవ్వచ్చు చర్చిలో, లేదంటే మామూలుగా మసీదులో వాళ్ళు గురువు అవ్వచ్చు, లేదంటే మన హిందూ దేవాలయాల్లో అర్చకుడు అవ్వచ్చు. ఇంకా దాని తర్వాత ఏంటంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తర్వాత వీళ్ళకి బాగా కలిసి వచ్చేది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్. అంటే 9వ స్థానం ధర్మస్థానం కాబట్టి మరి దేవాలయాలు అన్నీ కూడా దీని కింద వస్తాయి కాబట్టి దేవాలయాల్లో అర్చకత్వంలో అవ్వచ్చు, దాంట్లో మేనేజర్ అవ్వచ్చు, నిర్వాహకుడు అవ్వచ్చు, ట్రస్టీ అవ్వచ్చు, మెంబర్ అవ్వచ్చు, ధర్మకర్త కూడా అవ్వచ్చు ఆ టెంపుల్కి. అలాగే పెద్ద పెద్ద దేవస్థానాల్లో ఎంప్లాయీస్గా, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లుగా కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఏదన్నా మొత్తం మీద ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, న్యాయశాఖ చాలా ధర్మంగా వ్యవహరిస్తారు కాబట్టి ఎక్కువగా లీగల్ సంబంధించినటువంటి కోర్సులు చదవడం, న్యాయవాదులుగా, జడ్జీలుగా, అలాగే అంబాసిడర్లుగా జరుగుతుంటారు. అంటే విదేశ రాయబారులుగా, అంటే ఇది ద్విస్వభావ రాశి అవడం వల్ల ఉభయుల్ని రాజీపరచడంలో, ఇద్దరు వ్యక్తుల్ని కలపడంలో చాలా ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారు. సో ఆ కారణం వల్ల మీడియేటర్గా ఉంటారు కాబట్టి అంబాసిడర్లుగా పనిచేస్తూ ఉంటారు. ఏదైనా గౌరవప్రదమైన వృత్తిలో నివసించడం జరుగుతూ ఉంటుంది తప్ప చిన్న చితక ఉద్యోగాలు, ఎవరిని అన్యాయం చేసే ఉద్యోగాలు అలాంటివి చేపట్టరు. ఏదన్నా ఆ వృత్తిలో నిజాయితీ ఉండాలి, వీరు ఏ పని చేసినా కూడా ఆ సంస్థ నిజాయితీగా ఉండాలన్న మోటోతో వెళ్తూ ఉంటారు.
సో ఇక్కడ ఈ రాశి వారికి ఈ గురువు ఈ రాశి వారికి అధిపతి. సహజంగా శుక్రుడు ఈ రాశి వారికి పరమ శత్రుగ్రహం, అలాగే పరమ పాపగ్రహం. అంటే ఈ శుక్రాచార్యులకి ఈ బృహస్పతికి వైరం ఉంటుందన్నమాట. అందుకని ఒక రాశి నుంచి ఒక రాశి లెక్కెట్టుకుంటే షష్టాష్టకాలు ఉంటాయి. ధనుస్సు రాశి నుంచి వృషభ రాశి 6, 8, అలాగే మీనరాశి నుంచి తులారాశి 6, 8. అందుకని ఈ రాశుల వారు ఒకరిని ఒకరు వివాహం చేసుకున్న, ఒకరితో కలిసి ఒకరు వ్యాపారం చేసినా ఖచ్చితంగా అది చివరికి జీరో అవడం జరుగుతూ ఉంటుంది. ఈ శుక్రాచార్యుడితో చాలా విరోధం. పైపైగా శుక్రుని యొక్క శాపం కూడా ఈ ధనుసు రాశి వారికి ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఆ రాశి వలన వీళ్ళు మరి చాలా వరకు జీవితంలో నెంబర్ 1 స్థాయికి రాలేకపోతుంటారు శుక్రాచార్యుని శాపం వల్ల. అలాగే ఏంటంటే వివాహ జీవితంలో ఖచ్చితంగా ఈ జాతకులకి ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. మీడియేటర్గా ఉన్న వివాహం ఏదైనా చేపట్టిన వివాహ సంబంధాలు చూసినా దానివల్ల ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంటుంది. ఎందుకంటే మరి తార, చంద్రుడు, ఈ బృహస్పతి కాదు తెలిసిందే కాబట్టి మరి అందరికీ ఎలా జరుగుతుందని నేను చెప్పను. బట్ అంటే కొంతకాలమైనా భార్యతో విభేదాలు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి ఈ ధనుసు రాశి వారికి. అలాగే వృత్తిలో కూడా ఏంటంటే నెంబర్ 1 స్థాయికి రాలేకపోతుంటారు. ఎందుకంటే వీళ్ళకు ఉన్నటువంటి దశమ స్థానంలో కన్యారాశిలో శుక్రుడు నీచ పొందుతూ ఉంటాడు. అందుకని ఎంత తెలివితేటలు ఉన్నా కూడా అత్యున్నత స్థాయి వేతనం పొందలేకపోతుంటారు, వృత్తిలో సుఖపడలేకపోతుంటారు, అలాగే నెంబర్ 1 స్థాయికి రాలేకపోతుంటారు. సో ఈ విధంగా ఈ రాశివారు ఎంత తెలివితేటలు ఉన్నా కూడా ఒకళ్ళ అభివృద్ధికి కారణం అవుతూ ఉంటారు. ఎంతసేపు కూడా గురువు పని ఏముంటుంది, ఎవరికి 10 మందికి నేర్పడం, వాడిని విద్యావంతులుగా చేయడం, వాడిని ఏదో పదవిలో వచ్చేదాకా కూడా వాడిని తోవడం, వాడిని ఇంప్రూవ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల వీళ్ళు ఇతరుల్ని అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా 6వ స్థానం అన్నది ఏంటంటే మరి వృషభ రాశి సహజ ధనస్థానం కాబట్టి వీళ్ళు ఎక్కువగా బ్యాంకింగ్ రంగంలో కూడా ఉండే అవకాశం ఉంది. అంటే మనం ఇందాక అనుకున్నటువంటి టీచింగు, ఎండోమెంటు, న్యాయశాఖతో పాటు బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ రంగం కూడా ఉంది. ఒకప్పుడు ఎక్కువగా ఈ బ్యాంకింగ్ రంగంలోనే ఈ ధనుసు రాశి వారు ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల బ్యాంకింగ్ రంగం కూడా వీళ్ళకి అనుకూలించే అవకాశం ఉంది. సో వీళ్ళు ఎప్పుడు కూడా అంటే బ్యాంకింగ్ అన్నది వేరు, కానీ వ్యక్తిగతంగా మాత్రం వడ్డీ వ్యాపారం చేయడం కానీ, అంటే ఫైనాన్స్ వ్యాపారం చేయడం కానీ, ఒకరికి డబ్బు అప్పు ఇవ్వడం కానీ, అలాగే ఒకరి దగ్గర అప్పు తీసుకోవడం కానీ జీవితంలో ఎప్పుడూ కూడా చేయకూడదు. అంటే తీసుకుంటే తీర్చలేరు, ఇస్తే రాదు మాట. అందుకని ఆరో స్థానం శుక్రుడిది కాబట్టి ఆ విషయంలో ఇబ్బంది ఉంది. అంటే శుక్రుడు ఏ భావానికి కారకత్వం వహిస్తాడో ఖచ్చితంగా ఆ భావాల్లో వీళ్ళు నష్టపోతుంటారు. సప్తమ భావానికి శుక్రుడు కారకుడు, అందువల్ల వివాహ విషయంలో కూడా ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. లాభస్థానానికి కూడా శుక్రుడు కారకుడు అవుతుంటాడు ధనుసు నుంచి. అలాగా కష్టపడిందంతా వీళ్ళు పొందలేకపోతుంటారు. సో ఈ కారణం వల్ల ఏంటంటే వీళ్ళ కష్టాన్ని వేరే వాళ్ళు అనుభవిస్తుంటారు. బట్ కానీ వీళ్ళు నిజాయితీగా నెంబర్ 1గానే ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళకి సహజ భాగ్యాధిపతులు వీళ్ళకి భాగ్యాధిపతి రవి. సో ఆ కారణం వల్ల వీళ్ళు సూర్య భగవాన్ని ఎక్కువగా ఆశ్రయించాలంటే ఖచ్చితంగా వీళ్ళకి అధికారులతో శత్రుత్వం ఉంటుంది కాబట్టి అధికారులతో ప్రసన్నంగా ఉండాలి. సో అధికారులతో ప్రసన్నంగా ఉండాలంటే నిరంతరం ఆదిత్య హృదయం చదువుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం మంచిది. అయితే వీళ్ళ సంతానం వీళ్ళకన్నా అభివృద్ధి చెంది వీళ్ళకన్నా గొప్పవారు అవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ రాశివారు మరి ధరించవలసినటువంటి ఉంగరం 100% కనక పుష్యరాగం, అలాగే కెంపు, అలాగే పగడం, ఈ మూడు కూడా ధరించవచ్చు. మూడు కలిసి ఒక ఉంగరంగా కూడా ధరించవచ్చు. అలాగే శని భగవానుడితో కూడా అంటే ఒక విధంగా గురువు ఈ బృహస్పతి దగ్గర శని విద్య నేర్చుకుంటాడు. ఏదో మోసం రూపంలో నేర్చుకోవడం వల్ల ఏంటంటే మరి ఈ బృహస్పతి శనికి ఒక శాపం ఇవ్వడం, శని వీళ్ళకి శాపం ఇవ్వడం, మొత్తం మీద ఇద్దరు రాజీపడి ఈ గురు సంబంధించిన రాసులకి శని ప్రభావం తక్కువగా ఉంటుందని శాస్త్రంలో చెప్తూ ఉంటారు. అంటే గురువు మరి తన శని యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవాలంటే వీడు నియమంగా ఉంటూ వాడు ధర్మాన్ని ఖచ్చితంగా పాటించాలి. ధర్మాన్ని పాటిస్తూ ధర్మాన్ని ప్రోత్సహించకుండా మంచి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ తను నిజాయితీగా ఉంటే శని భగవానుడు ఏం చేస్తాడు, ఇంకా అభివృద్ధికి కారణమవుతూ ఉంటాడు. సో ఆ కారణం వల్ల ఏంటంటే వీళ్ళ పరిస్థితిని బట్టి వీళ్ళు చేసే పనులు బట్టే శని మంచి ఫలితం ఇస్తాడా చెడ్డ ఫలితం ఇస్తాడా అని ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాశివారు శని ప్రభావానికి లోనుగా కాకుండా ఉండాలంటే రవిగ్రహాన్ని ఎక్కువగా పూజించుకోవాలి, నిరంతరం నిజాయితీగా ఉండాలి, వీళ్ళ కర్తవ్యాన్ని ధర్మాన్ని ఖచ్చితంగా నిర్వహించాలి. అప్పుడే వీళ్ళ జీవితంలో ఉత్తమ గురువులుగా రాణించగలిగే అవకాశం ఉంటుంది.
సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి 14వ తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి, అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.